హలో హాయ్ అండి, welcome to our channel Ma Inti Mundu Muggu. ఈరోజు వీడియోలో నేను 7 చుక్కలతోటి శుక్రవారం రోజు వేసుకోవటానికి చాలా చక్కటి ముగ్గును ఈజీగా వేసి చూపించాను. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఎవరైనా యూజ్ ఉన్న వారికి షేర్ చేయండి. Thank you for watching Ma Inti Mundu Muggu. Please don't forget to subscribe our channel.